నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మనము విశుద్ధి మార్గంలో తొలగించదగినటువంటి ధర్మాలు అంటే విషయాలు, అవి తొలగిపోయే విధానం గురించి కొంతవరకు చెప్పుకున్నాం. ఆ తరువాయి భాగాన్ని ఈరోజు చెప్పుకుందాం. క్లేశాలలో దృష్టి, విచికిత్స ఇవి మొదటి జ్ఞానంతో, తర్వాత ద్వేషము మూడవ జ్ఞానంతో, లోభము, మోహము, మానము, స్థానము, ఔద్ధత్యము, సిగ్గు లేకపోవటము, భయం లేకపోవటము ఇవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి. నిన్న సంయోజనాలు ఏ విధంగా నశిస్తాయో చెప్పుకున్నాం.
అవును.
ఈరోజు క్లేశాలు క్లేశాల గురించి చెప్పుకుంటున్నాం. క్లేశాలలో దృష్టి, విచికిత్స ఇవి మొదటి జ్ఞానంతో.
నశిస్తాయి.
మొదటి జ్ఞానం అంటే ఏది?
ధ్యానం, మొదటి ధ్యానం.
సోతాపత్తి జ్ఞానం.
సోతాపత్తి.
మొదటి జ్ఞానం అంటే ఏది?
సోతాపత్తి
సోతాపత్తి జ్ఞానం.
ధ్యానం.
తర్వాత ద్వేషము మూడవ ధ్యానంతో, మూడవ జ్ఞానంతో. ద్వేషము మూడవ జ్ఞానంతో అంటే సకదాగామి జ్ఞానంతో ద్వేషము తొలగిపోతుంది.
మూడవ. సకదాగామి.
అనాగామి జ్ఞానంతో ద్వేషము తొలగిపోతుంది.
అనాగామి.
తర్వాత లోభము, మోహము, అభిమానము, తర్వాత స్థానము. స్థానమే థీన అన్నమాట.
ఉమ్.
స్థీన యొక్క సంస్కృత రూపము స్థాన.
ధ్యానం.
అధీన సోమరితనము, తర్వాత చంచలత్వము, తర్వాత అహిరి అంటే సిగ్గు లేకపోవటం, అహిరికత, తర్వాత అనోతప్త అంటే ఒత్తప్ప అంటే భయం లేకపోవటం.
ఉమ్. ఉమ్. సిగ్గులేదు. ఉమ్. భయం లేదు.
ఇవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి. మొదటి జ్ఞానంతోనేమో దృష్టి, విచికిత్స ఇవి నశిస్తాయి.
ఉమ్. ఉమ్.
దృష్టి అంటే ఇక్కడ ఏమని అర్థం చేసుకోవాలా?
మిథ్యా.
మిథ్యా దృష్టి అని అర్థం చేసుకోవాలి.
తర్వాత ద్వేషము మూడవ జ్ఞానంతో.
హ్మ్.
మూడవ జ్ఞానం అంటే అనాగామి జ్ఞానంతో.
అవును.
మొదటి జ్ఞానం అంటే సోతాపత్తి జ్ఞానంతో.
సోతాపత్తి.
తర్వాత లోభము, మోహము, మానము, స్థానము, ఔద్ధత్యము, సిగ్గులేకపోవటము అంటే పాపాలు చేయటానికి సిగ్గుపడకపోవటము, పాపాలు చేయటానికి భయపడకపోవటం.
అవును. అవును.
హిరి ఒత్తప్ప అంటే ఇవి అన్నమాట. ఇవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి. అంటే అర్హంతత్వంతో ఇవి నశిస్తాయి.
నశిస్తాయి.
తర్వాత మిథ్యాత్వంలో మిథ్యాదృష్టి, అసత్య భాషణము, మిథ్యాకర్మ, మిథ్యా ఆజీవిక ఇవి మొదటి జ్ఞానంతో నశిస్తాయి.
నశిస్తాయి.
మిథ్యా సంకల్పము, చాడీలు చెప్పటము, కఠినపు మాటలు పలకటము ఇవి మూడవ జ్ఞానంతో నశిస్తాయి.
నశిస్తాయి.
ఇక్కడ చేతననే వాక్కుగా తెలుసుకోవాలి.
హ్మ్.
చేతననే అంటే ఈ చిత్తానికి సంబంధించింది చేతన. చేతన అంటే ఒక విధంగా కాన్షియస్నెస్, విజ్ఞానము అని చెప్పుకోవాలా,
హ్మ్. అవును.
లేదా చిత్తంలో వచ్చిన ఆలోచననే వాక్కుగా మారుతుంది కాబట్టి, అంటే వాక్కు చిత్తంలో మొదలవుద్ది కదా, ఆ విధంగా చేతననే వాక్కుగా తెలుసుకోవచ్చునని ఒక అర్థము చెప్పుకోవచ్చు.
హ్మ్. అవును.
వదరుబోతుతనము, తర్వాత మిథ్యా వ్యాయామం.
హ్మ్. హ్మ్.
వ్యాయామం అంటే ఏమిటి?
పని.
ప్రయత్నం.
ప్రయత్నం.
వ్యాయామం అంటే ఏమిటి?
ప్రయత్నం.
ప్రయత్నం. అంటే మిథ్యా దృష్టి దీనికి మొదట ఉంటుంది కాబట్టి అన్నీ మిథ్యగానే ఉంటాయి ఈ లిస్టులో.
హ్మ్. అవును. అవును.
అందువల్ల మిథ్యా వ్యాయామము, మిథ్యా స్మృతి అంటే మిథ్యా సతి ఎరుక లేదా గమనిక, పరిశీలన అని కూడా చెప్పుకోవచ్చు.
అవును. హ్మ్. అవును.
వీటి వల్ల కలిగే సమాధి కూడా మిథ్యా సమాధి. మిథ్యా సమాధి వల్ల కలిగే విముక్తి కూడా మిథ్యా విముక్తి.
విముక్తి.
ఆ జ్ఞానం కూడా మిథ్యా జ్ఞానం.
జ్ఞానం.
ఇవి అన్నీ దేనివల్ల నశిస్తాయి? నాలుగవ జ్ఞానాన్ని పొందడంతో నశిస్తాయి.
నశిస్తుంది.
అంటే మొట్టమొదట మిథ్యా దృష్టి, అబద్ధాలు చెప్పటము, మిథ్యాకర్మ, మిథ్యా అంటే తప్పుడు వృత్తులు, ఇవి మొదటి జ్ఞానంతో పోతాయి. మిథ్యా సంకల్పము, చాడీలు చెప్పటము, కఠిన మాటలు పలకటము, ఇవి మూడవ జ్ఞానంతో నశిస్తాయి.
హ్మ్.
తర్వాత వదరుబోతుతనము, మిథ్యా వ్యాయామము, మిథ్యా స్మృతి, మిథ్యా సమాధి, మిథ్యా విముక్తి, మిథ్యా జ్ఞానము, ఇవి నాలుగవ జ్ఞానంతో అంటే అర్హంత జ్ఞానంతో నశిస్తాయి.
నశిస్తుంది.
ప్రతిగా అంటే లోకధర్మాలలో, లోకధర్మాల గురించి చెప్పుకున్నాం కదా,
అవును.
వీటిల్లో ప్రతిగా అంటే ప్రతిహింస, ఇది మూడవ జ్ఞానంతో నశిస్తుంది.
హ్మ్. నశిస్తుంది.
అనుశయము నాలుగవ జ్ఞానంతో నశిస్తుంది.
నశిస్తుంది.
కీర్తి ప్రశంసల కోరికను ఈ నాలుగవ జ్ఞానమే నశింపజేస్తుంది అని కొందరు విశ్ విద్వాంసులు అంటారు.
హ్మ్.
మాత్సర్యము మొదటి జ్ఞానంతోనే నశిస్తుంది.
నశిస్తుంది.
ఓర్వలేనితనము, మాత్సర్యం అంటే ఏమిటి?
ఓర్వలేనితనం.
ఇతరుల మంచిని చూసి ఓర్వలేని తనము.
ఓర్వలేని తనం.
విపర్యాసాలలో, విపర్యాసం అంటే భ్రాంతి, అది ఒక విధంగా ఉంటుంది, దాన్ని అది మనం ఇంకో విధంగా అనుకుంటాం.
అవును. అనుకున్నాను.
అనిత్యంలో నిత్యాన్ని, అనాత్మలో ఆత్మను గ్రహించే సంజ్ఞ, చిత్తము, దృష్టి విపర్యాసం. దుఃఖంలో సుఖము, అశుభంలో శుభాన్ని గ్రహించే దృష్టి విపర్యాసము, ఇవి అన్నీ ప్రథమ జ్ఞానంతో నశిస్తాయి. అంటే అనిత్యంలో నిత్యాన్ని చూసేటువంటి ఆ విపర్యాసము, తప్పుడు దృష్టి లేదా భ్రాంతి జ్ఞానం, అనాత్మలో ఆత్మను గ్రహించేటువంటి సంజ్ఞ, చిత్తము, దృష్టి విపర్యాసము, దుఃఖంలో సుఖము, అశుభంలో శుభాన్ని గ్రహించే దృష్టి విపర్యాసము, ఇవి అన్నీ మొదటి జ్ఞానంతో నశిస్తాయి. ఇవన్నీ దేంతో నశిస్తాయి?
మొదటిది.
మొదటి జ్ఞానంతో నశిస్తాయి. అశుభంలో శుభము, ఈ సంజ్ఞ, చిత్త విపర్యాసము మూడవ జ్ఞానంతో నశిస్తాయి. అశుభంలో శుభం గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్న వాటిల్లో లేదు.
హ్మ్.
అనిత్యంలో నిత్యము, అనాత్మలో ఆత్మ ఉన్నది, కానీ అశుభంలో శుభము లేదు.
అవును. లేదు.
అవేమో మొదటి జ్ఞానంతో నశిస్తాయి.
నశిస్తుంది.
అశుభంలో శుభము, ఈ సంజ్ఞ, చిత్త విపర్యాసం, ఇది మూడవ జ్ఞానంతో నశిస్తుంది. దుఃఖంలో సుఖాన్ని గ్రహించే సంజ్ఞ, చిత్తాల విపర్యాసం, సంజ్ఞా చిత్తాల విపర్యాసము అంటే ఆ భ్రాంతి దృష్టి నాలుగవ జ్ఞానంతో నశిస్తుంది. గ్రంథులలో శీలవ్రత పరామర్శ కాయగ్రంథి,
హ్మ్.
ఇదే సత్యమని పట్టుపట్టే కాయగ్రంథి, ఇవి రెండు మొదటి జ్ఞానంతో నశిస్తాయి. శీలవ్రత పరామర్శ తర్వాత ఇదం సత్యాభినివేశం, ఇదే సత్యం అనేటువంటి పట్టుదల, ఇవి రెండు మొదటి జ్ఞానంతో నశిస్తాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ద్రోహ చింతన గ్రంథి మూడవ జ్ఞానంతో నశిస్తుంది, వ్యాపాద గ్రంథి.
హ్మ్.
మిగిలినవి అంటే అవిద్య, సుఖలోభం, ఇది నాలుగవ జ్ఞానంతో నశిస్తుంది.
ఉమ్.
మిగిలినవి దేంతో నశిస్తాయి?
నాలుగు.
నాలుగవ జ్ఞానంతో. అంటే ఏ జ్ఞానము నాలుగవ జ్ఞానము?
అర్హంతం.
అర్హంత జ్ఞానం, దాంతో నశిస్తాయి. అగతి మొదటి జ్ఞానంతోనే నశిస్తుంది.
నశ.
నడవకూడని గతి అగతి.
అ-
ఆశ్రవాలలో దృష్టి ఆశ్రవము మొదటి జ్ఞానంతో నశిస్తుంది.
ఉమ్.
కామాశ్రవము మూడవ జ్ఞానంతో, ఇతర రెండు నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి.
ఉమ్.
దృష్టి ఆశ్రవము, కామాశ్రవము, తర్వాత శీల నాలుగు చెప్పుకున్నాం కదా ఇవి.
అవును.
అవి ఉపాదానాలు, ఉపాదానం.
ఉమ్.
ఆశ్రవాలంటే మలినాలు.
ఉమ్.
దృష్టి ఆశ్రవము, కామాశ్రవము, భవాశ్రవము, ఇంకోటి ఏదో ఉన్నది. ఈ నాలుగు, ఈ ఈ మొత్తము నాలుగు ఇవి.
ఉమ్.
ఇందులో మొదటి జ్ఞానంతో దృష్టి మలినము నశిస్తుంది.
అవును.
తర్వాత కామాశ్రవము మూడవ జ్ఞానంతో నశిస్తుంది. తక్కిన రెండు నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి. తక్కిన రెండు అంటే ఇక్కడ మొదట మనము ఆశ్రవాల్లో చెప్పుకున్నాం కదా, వాటిల్లో చూడొచ్చు. అవి ఏమిటంటే ఆశ్రవాలు భవరాగము, అవిద్య.
ఉమ్.
తక్కిన రెండు ఏమిటి?
భవ అవి.
భవరాగము, అవిద్య. ఇవి తక్కిన మలినాలు. అవి దేనివల్ల నశిస్తాయి? అర్హంత జ్ఞానంతో నశిస్తాయి. ఓగ యోగాలలో కూడా ఇదే విధానాన్ని అర్థం చేసుకోవాలి. ఇక నీవరణాలలో, ఈ నీవరణాలు ఐదు తెలుసు కదా, ఏమిటి అవి?
ఉమ్. కామఛంద కామఛంద వ్యాపాద థీనమిద్ధ ఉద్దచ్చ కుక్కుచ్చ విచికిత్స.
కామచ్ఛందము, తర్వాత వ్యాపాదం.
ఉమ్.
కామచ్ఛందం అంటే కోరిక, వ్యాపాదం అంటే ద్రోహ చింతన, తీనమిద్ద అంటే శారీరక మానసికమైన సోమరితనం, ఉద్ధత్య కుక్కుచ్చ అంటే చంచలత్వము, పశ్చాత్తాపము, విచికిత్స అంటే ఏమిటి?
ఉమ్. అవును. ఉమ్. సంశయం.
సంశయము. ఈ ఐదింటిలో విచికిత్స మొదటి జ్ఞానంతో నశిస్తుంది.
కామఛందము, వ్యాపాదము, పశ్చాత్తాపము ఇవి మూడవ జ్ఞానంతో నశిస్తాయి.
నశిస్తుంది.
తీనమిద్ద ఔద్ధత్యాలు అంటే చంచలత్వము, సోమరితనాలు నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి. అంటే శాశ్వతంగా లేకుండా పోతాయి అని.
అవును.
పరామర్శ ఇది మొదటి జ్ఞానంతోనే నశిస్తుంది. ఉపాదానాలలో లౌకిక ధర్మాలన్నింటినీ వస్తుకామనలుగా తలచి కామనలు అని మహానిర్దేశ పాళీలో చెప్పటం వలన రూపరాగము అరూపరాగము కూడా
నశిస్తుంది.
కామోపాదానంలో చేరిపోతాయి. లౌకిక ధర్మాలన్నీ కామనలుగానే మహానిర్దేశ పాళీలో చెప్పబడ్డది.
ఉమ్.
అందువల్ల రూపరాగము అరూపరాగము ఈ రెండు కూడా కామోపాదానంలోనే చేరిపోతాయి.
అవును.
రూపలోకాల మీద ప్రేమ కానీ అరూపలోకాల మీద ఉండే కోరిక, ప్రేమ బదులు కోరిక అంటే బాగుంటుంది.
ఉమ్. అవును. అవును.
రూపలోకాల మీది కోరిక కానీ తర్వాత అరూపలోకాల మీది కోరిక కానీ ఇవన్నీ కూడా కోరికలేని చెప్పబడతాయి.
అవును.
కామోపదానము, కామ ఉపాదానం అంటే కోరికల్ని పట్టుకోవటం, వాటిల్లో చేరిపోతాయి కనుక ఇవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి.
ఉపాదానం. అవును. ఉమ్.
మిగిలినవి మొదటి జ్ఞానంతో నశిస్తాయి. ఉపాదానాల్లో మిగిలినవి మొదటి జ్ఞానంతో నశిస్తాయి.
నశిస్తుంది.
ఇక ఉపాదానాలు ఏవి అంటే మళ్ళీ మనం వెనకకు వెళ్ళి చూడాలి వాటిని, ఉపాదానాలు ఏవి అని.
ఉమ్.
తర్వాత అనుశయాలలో దృష్టి అనుశయము, విచి విచికిత్స అనుశయము మొదటి జ్ఞానంతోనే నశిస్తాయి.
పోతుంది.
కామరాగ అనుశయము, అనుశయం అంటే ఇక్కడ ఒక అర్థము పొందాలనే కోరిక అని కూడా ఇచ్చింది.
ఉమ్.
పొందాలనే కోరిక లేదా దాగి ఉన్న పొందాలనే కోరిక, దీన్ని అనుసరించి దాగి ఉన్న పొందాలనే కోరిక అని కూడా అది చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ దృష్టి అనుశయము, విచికిత్స విచికిత్స అనుశయము మొదటి జ్ఞానంతోనే నశిస్తాయి.
ఉమ్.
కామరాగ అనుశయము, ద్వేషానుశయము మూడవ జ్ఞానంతో, మానము, భవరాగము, అవిద్య నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి.
ఉమ్.
ఇక్కడ నిద్రాణంగా ఉండేటువంటి ఆ దృష్టి లేదా సంశయము, కామరాగము, ద్వేషము, అదే ప్రతిగా ప్రతిహింస
ఉమ్. ఉమ్.
అనే చెప్పుకుంటే బాగుంటుంది. పొందాలనే కోరిక బదులు నిద్రాణంగా ఉండేటువంటి ఈ విషయాలు అని చెప్పుకోవటం బాగుంటుంది.
ఉమ్.
ఇవి అంటే ఇందులో దృష్టి అనుశయము, విచికిత్స అనుశయము మొదటి జ్ఞానంతో నశిస్తాయి.
పోతుంది.
కామరాగ అనుశయము, ప్రతిఘానుశయము మూడవ జ్ఞానంతో నశిస్తాయి.
నష్టం.
ప్రతిఘ అంటే ప్రతిహింసాభావం, ప్రతీకారం చేయాలనే దృష్టి.
ఉమ్. ఆ.
మానము, భవరాగము, అవిద్య ఇవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి. ఇక మలాలలో ద్వేషమలము మూడవ జ్ఞానంతో నశిస్తుంది. ఇతరవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి. ఇతరవి అంటే ఏవి? ద్వేషము, మోహము, లోభద్వేష మోహాలు, ఇవి మూడు మలినాలు.
అవును.
ద్వేషమలము మూడవ జ్ఞానంతో నశిస్తుంది. ద్వేషం పోను ఇంకా ఉన్నాయి ఎన్ని? రెండు, రాగము, మోహం, ఇవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి.
లోభము. ఉమ్.
అకుశల కర్మపథాలలో ప్రాణాతిపాతము అంటే ఏమిటి?
ఉమ్. ప్రాణహింస చేయడం, ప్రాణిని చంపడం.
ప్రాణహింసన?
ఉమ్.
ప్రాణహింస కాదు, ప్రాణం తీయటం,
ప్రాణం తీయడం.
చంపేయటం.
అవును.
ప్రాణిని చంపటము, ఇవ్వని దాన్ని తీసుకోవటము, కామమిథ్యాచారము, అబద్ధాలు చెప్పటము, మిథ్యాదృష్టి, ఈ ధర్మాలు మొదటి జ్ఞానంతో నశిస్తాయి.
తీసుకో. ఉమ్. ఉమ్. ఉమ్.
చాడీలు చెప్పటము, కఠిన వచనము, ద్రోహము, ఈ మూడు మూడవ జ్ఞానంతో నశిస్తాయి.
ఉమ్. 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 ఉమ్.
వదరుబోతుతనము, లోభము ఇవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇక అకుశల చిత్తోత్పాదాలలో అంటే అకుశల చిత్తాన్ని కలిగించే వాటిలో నాలుగు దృష్టి సంప్రయుక్తాలు, దృష్టితో కూడినటువంటివి నాలుగు, సంశయంతో కూడినటువంటిది ఒకటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విధంగా ఈ ఐదు మొదటి జ్ఞానంతో నశిస్తాయి. రెండు ప్రతిఘా సంప్రయుక్తాలు అంటే ప్రతీకారము, ప్రతిహింస తో కూడి ఉన్నటువంటి రెండు మూడవ జ్ఞానంతో నశిస్తాయి. మిగిలినవి నాలుగవ జ్ఞానంతో నశిస్తాయి. ఇక్కడ ఏవి వేటితో నశించడానికి తగినవో అవి వాటితో త్యజింపదగినవి.
ఉమ్.
ఏవి వేటితో నశిస్తాయో వాటిని వాటితోనే నశింపజేయాలి, తొలగించాలి.
తీసేయాలి.
ఇందువలన మేము ఈ ప్రకరణ ఆరంభంలో ఇలా అన్నాము. ఈ విధంగా ఈ సంయోజనము అంటే బంధము మొదలైన ధర్మాలను ఇవి అంటే నాలుగు జ్ఞానాలు తగిన విధంగా తొలగించడానికి సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి అని మొదటనే ఈ ప్రకరణాన్ని ప్రారంభించేటప్పుడే చెప్పినాము అని మళ్ళీ చివరిలో గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇక్కడికి ఈరోజు చాలు.